మామూలుగా పండుగ వస్తుంది, అలాగే పెళ్ళిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, అలాగే ఇంట్లో పిల్లలకు తినాలనిపించినా కూడా మనకి పిండి వంటలు చేయాలంటే కొందరికి రాదు, వచ్చినా కూడా కొందరికి టైం కుదరదు అనమాట. సో ఆ ప్రాబ్లం ఏం లేకుండా వాటన్నిటికీ సొల్యూషన్తో ముందుకు వచ్చానమాట. ఏంటి అంటే మా సిస్టర్ రీసెంట్గా స్టార్ట్ చేసింది బిజినెస్. అంటే మనకి స్నాక్స్ అయినా ఏ రకమైన స్వీట్స్, హాట్స్ అన్నీ ప్రిపేర్ చేస్తారు, అమ్మమ్మ చేస్తుంది అనమాట. సేమ్ మన ఇంట్లో ఉండే టేస్ట్ లెక్కనే చాలా హైజీనిక్గా వస్తుందండి. మేమైతే అక్కడ నుంచి ఇది యాక్చువల్గా బాక్స్ ఎప్పటి నుంచో వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, కంప్లీట్ కూడా చేసేసారు ఇంట్లో వాళ్ళు. దీని బాక్స్ నిండా ఉండే పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టొచ్చేది. avise ginjala laddu అనమాట, చాలా బాగుంటుంది. I mean హెల్త్కైనా హెయిర్కైనా చాలా మంచిది అనమాట. అండ్ ఇది వచ్చేసి మా ఆయనకి ఇష్టం bellam gavvalu, ఆయన కోసం అని చెప్పేసి ఆర్డర్ చేసాము. చాలా టేస్ట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీకు స్క్రీన్ షాట్ ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఉన్నా, కంప్లీట్ అవుతూనే ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి చెప్తున్నాను.